Hello friends, welcome back to Tasty Food Recipes channel. Today recipe Andhra style Yerrakaram. Yerrakaram చాలా బాగుంటుంది అని నేను చెప్పడమే కాదు, మీరు కూడా అంటారు. ఈ వీడియో చూస్తానట్లే నేను చెప్పిన విధంగా మీరు చేసుకున్నారంటే ఇది దోశలేకైనా బాగుంటుంది, పెసరట్టులేకైనా బాగుంటుంది, ఇడ్లీలోకి బాగుంటుంది, చపాతీలోకి, అన్నంలోకి, అన్నిటిలోకి చాలా బాగుంటుంది అని మీరే అంటారు. చాలా బాగుందక్క రెసిపీ అంటారు. ఎందుకు ఆలస్యము ఫ్రెండ్స్, ఎర్రకారం చేయడానికి రెసిపీలోకి వెళ్దాం పదండి. దానికి ఏమేమి కావాలో చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఆంధ్ర స్టైల్ ఎర్రకారానికి ముందుగా టమోటాలు ఒక 2 తీసుకోవాలి. అదేవిధంగా ఆనియన్స్ని ఒక 2 తీసుకోవాలి. ఈ రెండింటిని మనము కట్ చేసుకోవాలి. ఈ టమోటా ముక్కలు చూసారా, ఈ విధంగా ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఆనియన్స్ని ఈ విధంగా ఈ సైజులో కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ అన్నీ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎర్రకారానికి కావాల్సినటువంటి ఎండుమిరపకాయలు ఒక 16 తీసుకున్నాను. చింతపండు కొద్దిగా, కొత్తిమీర కట్ చేసింది కొద్దిగా తీసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఒక 10 తీసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకొని కొద్దిసేపు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఎర్రకారానికి కావాల్సిన ఉప్పు ఇప్పుడే వేసుకుంటున్నాను. కొద్దిగా తక్కువే వేసుకోవాలి, కావాలంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత టమోటా ముక్కలు వేసుకోవాలి. టమోటా ఫ్రై అయిన తర్వాత చింతపండు కొద్దిగానే తీసుకోవాలి. చింతపండు వేసుకున్నాము, కొత్తిమీర వేసుకున్నాము. ఇవన్నీ కలిపి ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత ఇలా ఫ్రై అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాతనే మిక్సీకి పట్టుకోవాలి, వేడిగా ఎప్పుడు వేసుకోకూడదు. ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకున్నాను. అన్నీ వేసుకున్న తర్వాత దీన్ని ఫైన్గా గ్రైండ్ చేసుకోకూడదు, ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కోర్సుగా చేసుకుంటేనే బాగుంటుంది. మరలా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయిలోకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఉద్దిపప్పు, శనగబేడలు, జీలకర్ర అన్నీ వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మంట సిమ్లోకి పెట్టుకొని కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కరివేపాకు అన్నీ ఫ్రై అయిన తర్వాత ముందుగా మనము మిక్సీలో పట్టుకున్నటువంటి ఎర్రకారాన్ని అంతా వేసుకోవాలి. ఇవన్నీ ముందుగా మనము ఆయిల్లోనే ఫ్రై చేసినాం కాబట్టి ఎక్కువసేపు వేపనవసరం లేదు, ఒక 5 మినిట్స్ వేపితే సరిపోతుంది. ఇప్పుడు ఎంతో టేస్టీ అయినటువంటి ఎర్రకారము రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో కొత్త రకమైన వంటల కోసము మన టేస్టీ ఫుడ్ రెసిపీస్ ఛానల్ చూస్తూనే ఉండండి.